రాఘవలారెడ్డి. తలారి నన్ను మాట్లాడవాయ్.
అప్పగారు.
తలారి చూడరా, రామలక్ష్మణ చెరువులు.
అవు. ఏంది? యావే?
అటుపక్కున్నది రామన్న చెరువు, ఇటుపక్క లక్ష్మణ చెరువు.
అది రామన్నది, లక్ష్మన్నది.
అవును,
మీ నాయన సంపాదించిండేది.
మా నాయన సంపాదించినవే వాటి పేర్లవి.
ఇవన్నీ మేమేనా?
మావే.
సంపాదించావు నాపా సిటీ నా పొద్దుంటి కన్నడు.
అవునరా. తన్నా తోగప్పనా కొడక, ఏందరా ఇది? రేయ్
చెరువులో చూడగా
చూడరా, చెరువులో చూస్తుండగా నిండు తొరుకులేస్తున్నాయి.
అవును గుద్దా,
అవును గుర్తుపో సలిగిది అయినే. అవును కదా.
అవును కదా.
మరి ఈ సేద్యం మట్టగా ఉన్న కారణం ఏమిటిరా?
ఏమో.
నా పెద్ద కుమారుడు గోవిందరెడ్డికి చెప్పిన సేద్యములంతా చేయించమని అతని దగ్గరికి వెళ్ళి ఈ సేద్యం మట్టగా ఉన్న కారణం ఏమిటో అడిగి విసారించుకునేరా.
సరే వెళ్ళి సరేపా.
పరా పా
అయ్యా అట్లా గెదురుకోవద్దు బా, నిద్రలో వచ్చులు పోసుకుంటే అన్నా కొడుకు కుతికిస్తాను నిక్కరా.
ఒకే రాగంలా పా.
సరేలే. పోరరే సూర్యుని జాబిల్లి వాటేసుకుంటే ఎర్రరోయ్.
ఏంద్రా
పాట స్వామి.
పాట దాట పోసమే
సరేలే. పోరరే మేఘాన్ని మెరుపుచ్చు పోవాయ్ అని వెళ్ళిపోతా.
బావాయ్ ఏ పో.
పతండ్లే పతండలే. ఏం దిప్పకు భయపడేది? దిక్కులేని అప్పులు. వారం సిటీలో 5 గట్టల్లా, డ్వాక్రా గ్రూప్లో 9,000 కట్టారు. గాలి వానలో వాన నీటిలో పడవ ప్రయాణం తీర. వాళ్ళ ఆయనకి పింఛను వస్తే 500 అడుక్కొని వస్తాడు. ఇది ఓరు గాలి అని తెలుసు, ఆ ఈడు కమ్మలు కుదువు పెట్టినాడని ఓరు గాలిలో వరద పొంగులా పోవాలి.
తిరగ భయపడతాడా?
డబ్బులు రావులరెడ్డి వారి ఈ సేద్యంలో ఇదే కాబోలు. అక్కడ ఎవరు ఆగతోటకు సాలెత్తుతున్నాడు. అతన్ని అడిగి విసారించదని ఈ సేద్య సమయారెడ్డి వారు.
వాడించిండ్రి పడబోతున్నాడే.
రాజా గోవిందల్ రెడ్డి మహారాజు బిడ్డలి, రాజా గోవిందల్ రెడ్డి రాజే రాజే రాజు బిడ్డలై, రాజా గోవిందల్ రెడ్డి మహారాజు బిడ్డలి. అంబర మెరిసే జంబరియా బిరి, అంబర మెరిసే, అంబర మెరిసే జంబరియా బిరి, అంబుల తీరి తంబులు మెరియగా. ఎవరిక్కడ? ఏయ్
ఏ ఎవరు పిల్లలు కోడి పట్టకపోయిండేది?
పిల్లలు,
ఏ నిజం ఒప్పుకో.
మేమేంటికి పెట్టుకుని పిల్లల కోళ్ళు?
మొన్న నూకలు జోబీలు వేసుకుంటూ కోళ్ళు పట్టుకుంటే కదా.
కోళ్ళు కాదు, బాతులకు చల్లేకి పావురాలు బాతులు.
ఎవరు నువ్వా?
నువ్వెవరు?
నేను రావులుడి కింద పనిచేసేవాడిని.
నేనెవరు అనుకున్నావు?
ఎవరు?
ఆ యొక్క రావులరెడ్డి పెద్ద కుమారుడు నేను.
రావులుడి కొడుకా? బాగున్నారన్నా?
బాగున్నా.
చేతి సమాచారము
తలారి, మా తండ్రికి మేము 7 మంది కుమారులు జన్మించి ఉన్నాము కదా. ఎవరా
పేరు
పేరు? షకీల్ అట్టు అని ఉందిలే. అందులో 6 మంది కారుగాండ్ల ఎద్దులు ఉన్నాయి.
ఉండగా
నా చిన్న తమ్ముడు ఎంగళరెడ్డికి ఎద్దులు లేని కారణమున ఒక్కరి పైన ఒకరు పోటీలు పెట్టుకుని ఎవ్వరు సేద్యాలు చేయటం లేదురా.
చిన్నోనికి ఎద్దులు లేని దానికి మీరు చేయలేదు. అతనంటే లాస్ట్ వాడు, చిన్న కుమారుడు, బుద్ధి లేదు, చేయలేదు అనుకో, మీరు చేయొచ్చు కదా.
మాకు చేద్దామని భ్రమే తలారి, మా భార్యలు మాతో వద్దంటున్నారు.
ఉషా అమ్మగారు మీకు బేమ, మీ భార్యలు వద్దంటారు.
అవును.
వాళ్ళు ఎవరితో ఉన్న అడ్వాన్స్ తీసుకున్నారా
దేనికిరా?
ఇవి చేపించేకి?
చేపించేకి మేముంటాం.
ఏమో ఆయన చిన్న కదిరమ్మ కొడుకు తిరుగుతానే ఉంటాడు మీ ఇంటికల్లా.
5 ఎకరాల భూమి ఉండప్ప టమాటా పెట్టుకుని ఉంటే ఇప్పుడు అప్పదు ఈసారి సంవత్సరానికి ఇస్తామని చెప్తా అంటే మళ్ళీ సేద్యములు.
ఎద్దులు తెస్తే కుక్కలతో వాళ్ళు కొట్టిరా, కుక్కల్ని వెళ్తా కొట్టినాయని.
ఇది బాతాను చూడు మాది.
ఇటు మాటలు సరే కాదు ఒక మాట, ఆ సైన్యం ఉంగరం విడిపిస్తావా అక్కడైనా?
మా తండ్రి గారితో తెలుపమురా. అడుగు.
డే
ఏమిరా అడిగి విసారించినావా?
అడిగినా ఆ 5 సీటీలు కట్టమని మళ్ళీ 10,000 ఇస్తామండి.
ఏం చెప్పారు?
అదే అడగమనింది నిన్న.
సేద్యాలు అడిగిన 6 మంది నీ కొడుకులు గినాలంబడి తిరుగుతుంటే నీ పెద్ద కొడుకు ఒక్కడు చేసిన సేద్యమంటే అదేను కాక అందరికాడి చిన్నవాడు నీ చిన్న కుమారుడు ఎంగళరెడ్డి బొత్తిగా చెడిపోయినాడు.
చెడిపోయినాడు. ఎందుకని?
దయమ్మ కనకమ్మరాళ్ళమ్మ జతగూడి
అవునా?
ఇన్నోట ఇప్పించుకున్నాడంటే ఒకటిన్నర కోట తాగినాడు. తాగినోడు గమ్మున ఉండకుండా ఈ ఊర్లో ఏమో గొర్రెలేక పోతా అంటే అమ్మ వెనకింటి బియ్యి అన్నాడంట. అమ్మ తిరిగి చూసే సిలక కొట్టుడు కొడితే చిన్నదానా పలక మారిపోతావే పడుచుదానా బాబా అని వాడిని అంట. అబ్బా ఆయమ్మ ఒక తిట్టింది నీ కొడుకును.
నా కొడుకు తిట్టిందా? ఏమని తిట్టిందిరా?
అయి నిన్ను పుట్టించిన చేతులు
ఏయ్ మింగుబాయ్
మింగేసినాలే. అందరితో సమానం నీ చిన్న కుమారుని కూడా ఎద్దులు తెస్తే సేద్దాలంటే లేకుంటే వారగా వెళ్ళిపోతారంట.
తలారి, నా చిన్న కుమారి కుక్కనికి ఎద్దులు లేని కారణమున 100 ఎకరాల సేద్యమంతా కూడా బందిరి పెట్టారు కదా.
అవును.
రే, నా కుమారులు ఇలా చెడిపోకూడదు, నా సేద్యం ఇలా ఆగిపోకూడదురా. ఇప్పుడే పరమట దేశం పాల్గొండ పట్టినమున నా చిన్ననాటి స్నేహితుడు సరదాపు గురువు ఉన్నాడు.
ఉంటే వెళ్ళినా అంత దూరం పోతే ఎద్దులకు డబ్బులు ఎట్లా రెడ్డి?
అతని దగ్గరికి వెళ్ళినా మనకు కావాల్సిన ఎద్దులు కొనిస్తాడు. అంతపురంలో ఉన్నది కదరా.
వారం సీట్లు ఐదు ఉంటాయి కదప్పా.
ఎవరు మాట నింది?
ఆడెవరో జిల్లా కట్టి ఆడుకుంటున్నారు చూడు. కాలెక్కండు, రెండోలు చెండు, మూల ముంజి, నాలుగు నరాలు, ఐదం బిస్కి, ఆరంగిరిగిరి, ఏటికాలు, ఎనిమిది సంఖ, తొమ్మిది కన్ను, 5 సీట్లు కట్టు.
5 సీట్లు కట్టు కాదు బాయ్, 18 కట్టు. అది మేము కూడా ఆట్లాడినాం, మేము కూడా ఆ వయసు నుంచి వచ్చిన వాళ్ళమేరా. 5 సీట్లు కట్టు అంటే 5 సీట్లు కట్టు, నువ్వు కట్టు. ఎవడెవడో పనికి వాళ్ళంతా మాట్లాడుతున్నారు ఇక్కడ. రేయ్, అంతపురంకి వెళ్ళి నా భార్య దొరసాన్ని నగర పిలిపించు.
నేను బానప్ప స్వామి, ఆమె తిట్టింది మన నన్ను.
తిట్టిందా? ఏం ఊరికేనే తిట్టిందా?
ఊరికంటే అదేమన్నా తప్పుంటే ఈ మిద్ది మీద పైకి ఎక్కి నా నెత్తిని దుంకో, నేను ఏనుగుదల్లో ఉంటా.
నువ్వు ఏనుగుదల్లో ఉండో, నేనైతే ఖాళీ సస్తా. బాబాయ్.
సరేలే. నిన్ను మరిచిపోవాలని, అన్ని విడిచి వెళ్ళాలని ఎన్నిసార్లు అనుకున్నా, మనసు రాక మానుకున్నా, మనసు రాక మానుకున్నా, నిన్ను విడిచి వెళ్ళాలని, అన్ని మరిచిపోవాలని ఎన్నిసార్లు అనుకున్నా, మనసు రాక మానుకున్నా, మనసు రాక మానుకున్నా. నువ్వు విడిచి వెళ్ళినా నీ రూపు చెదిరిపోలేదు, నువ్వు మరలి రాకున్నా నీ చోటెవ్వరికి ఇవ్వలేదు. నిన్ను విడిచి వెళ్ళినా నీ రూపు చెదిరిపోలేదు, నువ్వు మరల రాకున్నా నీ చోటెవ్వరికి ఇవ్వలే. తలుపు తెరుసు ఉంచుకొని తలవాకిటి నిలుచున్నా, తలుపు తెరుసు ఉంచుకొని తలవాకిటి నిలుచున్నా, వలపు నెమరు వేసుకుంటూ తలపులలో నీవున్నా, నిన్ను మరిచిపోవాలని అన్ని విడిచి వెళ్ళాలని ఎన్నిసార్లు అనుకున్నా, మనసు రాక మానుకున్నా, మనసు రాక మానుకున్నా. ఓ టీ వద్దులేక జ్యూస్ చేసిండు నిమ్మకాయలు అప్పుడే చెప్పమన్నా.